ఆది వరాహ క్షేత్రంలో అశ్వత్థ వృక్షం కింద పరమశివుడు వెంకటేశ్వర స్వామితో ఇలా అన్నాడు. మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు కానీ నాకు బాగా డబ్బు గల స్నేహితుడు ఉన్నాడు. నా పక్కన ఎప్పుడూ కుబేరుడు ఉంటాడు. ఆయనను పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెబుతాను అని కుబేరుడిని పిలిచి శ్రీనివాసుడికి అప్పు కావాలి ఇవ్వమని అడిగాడు పరమశివుడు. అప్పుడు కుబేరుడు మీకు అప్పు ఇవ్వడానికి లోటేముంది? ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటాం. ఇది తప్పేమీ కాదు. అందువల్ల వడ్డీ ఇస్తే అప్పు ఇస్తానని అన్నాడు. వెంకటేశ్వర స్వామి ఆశ్చర్యపోయి యుగధర్మమునకు ఎవరైనా కట్టుబడాల్సిందే. అలాగే వడ్డీ ఇస్తాను అన్నాడు వెంకటేశ్వర స్వామి. అప్పుడు కుబేరుడు అప్పు ఎంత కావాలి అని అడిగాడు. రుణగ్రాహి శ్రీనివాస రుణదాత ధనేశ్వర అని ప్రామిసరీ నోటు రాశారు. హేవిళంబి నామ సంవత్సరే చైత్ర శుద్ధ దశమి నాడు ఫలానా వారం నాడు అశ్వత్థ వృక్షం కింద నిలబడి పద్నాలుగు లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ప్రతి నూరు కాసుకి ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్లు యుగాంతమయ్యాక అసలు తీర్చేటట్లు నోటు రాసి ఇచ్చి అయ్యా డబ్బు ఇవ్వమని అడిగారు. నోటు రాసి ఇచ్చినందుకు సంతోషమే కానీ యుగధర్మం కనుక సాక్ష్యం ఉంటే డబ్బు ఇస్తాను అని అన్నాడు చతుర్ముఖ బ్రహ్మ వంక చూస్తూ కుబేరుడు. అప్పుడు బ్రహ్మంగారు నేను సాక్షి సంతకం చేస్తాను అన్నాడు. ఒక సాక్షి ఒక కొడుకు ఉన్నా ఉండకపోయినా ఒకటే, ఏమీ అనుకోకుండా ఇంకొక సాక్షి సంతకం కావాలి అని అన్నాడు కుబేరుడు. వెంకటేశ్వర స్వామికి నమ్మకమైన స్నేహితుడైన పరమశివుడు వంక చూస్తూ తాను చేస్తాను అని అన్నాడు పరమశివుడు. మీరు పెడితే మాకేం తప్పకుండా ఇస్తాను అన్నాడు కుబేరుడు. అప్పుడు పరమశివుడు సాక్షి సంతకం పెట్టాడు. ఆ తర్వాత కుబేరుడు ముగ్గురు సంతకం పెడితే ఎంతో బాగుండును అని చాలా బలంగా అన్నాడు. మూడో వారు ఎవరా అని తలపైకెత్తి చూస్తే అశ్వత్థ వృక్షం కనపడింది. దానికన్నా ధర్మమూర్తి వేరొకరు ఉండరు. నేను పెడతాను మహాప్రభు అని ఆ వృక్షం కూడా సంతకం పెట్టింది. ముగ్గురు సాక్షి సంతకాలు పెట్టాక అప్పు ఇచ్చాడు కుబేరుడు. ఆ ప్రామిసరీ నోటు ఇప్పటికీ ఆదివరాహ క్షేత్రానికి వెళితే ఎడమ పక్కన గోడ మీద అద్దం కట్టి ఉంటుంది. మనం కావాలంటే చదువుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్.